Hello hi everyone, welcome back to my channel Charishma Lifestyle and Vlogs. ఈరోజు Day3 of navaratri కదా, అమ్మవారు అన్నపూర్ణాదేవి స్వరూపంలో దర్శనమిస్తారు. ఈరోజు ఇక్కడ శ్రీ ఆంజనేయ మహాలక్ష్మి నవగ్రహ హోమాలు జరిపించారు. అమ్మవారిని మీరు కూడా చూడండి. ఇక్కడ చూసారా, వైఎస్ఆర్సీపీ పార్టీ షర్మిల గారు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు ఈరోజు. పుల్లెల సత్యనారాయణ గారు ఇక్కడ అన్ని వివరిస్తున్నారు మనకి. ఈయనైతే జాతకాలు చూడడంలో సిద్ధహస్తులు. హోమంకి కావాల్సిన నెయ్యి మూలికలు మనము కూడా ఇవ్వచ్చు ఇక్కడ. అవి అన్నీ ఇక్కడ వస్త్రంలో పెట్టారు చూసారా. నేనైతే ఫస్ట్ టైం చూడడం ఒక హోమం ఇంత దగ్గరుండి, నాకైతే చాలా బాగా అనిపించింది. హోమం చేయడం వల్ల చాలా మంచిది కదా. ఆ గాలి పీల్చడం వల్ల మన బాడీకి కూడా చాలా మంచిది. తర్వాత అమ్మవారి అన్నప్రసాదం కూడా అందరికీ పెట్టారు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతే. Bye bye.